మోస్ట్ వాల్యుబుల్ ఎక్విప్మెంట్ మా ఫైర్ డిపార్ట్మెంట్లో బిఏ సెట్ అండి.
ఓకే. ఓకే.
బిఏ సెట్ ఏంటంటే మేము స్మోక్లోకి వెళ్తారు.
ఓకే.
కామన్గా ఒక మనిషి 2 నిమిషాల కంటే ఎక్కువ స్మోక్ ఇన్హేల్ చేయలేడు.
హ్మ్. అవును. చేయలేరు.
చేయనప్పుడు అప్పుడు మాకు వెల్ ట్రైన్డ్, మేము ఏం చేస్తాము అంటే మా ఆఫీసర్స్ మాకు వెల్ ట్రైన్ చేస్తారనమాట.
అవును. Okay.
ఎలా అంటే బిఏ సెట్ వేస్తాం, Breathing operator set.
Okay. Okay.
So ఈ బ్రీతింగ్ ఆపరేటర్ సెట్ పెట్టుకొని మేము Fire Fighting అంటే మేము డైరెక్ట్ మంటలోకి ఏం వెళ్ళము, కాకపోతే ఎక్కడైతే స్మోక్ ఉంటుందో, Visible అన్విజిబుల్ ప్లేసెస్ ఉంటుందో ఆ ప్లేసెస్కి మేము ఈ బిఏ సెట్ వేర్ చేసుకొని వెళ్ళేసి Fire Fighting చేస్తాము.
Okay. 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 Okay.
ఎప్పుడే కానీ డైరెక్ట్గా ఫైర్ అనేది డైరెక్ట్ మన ఇప్పుడు క్లోజ్డ్ రూమ్లలో ఫైర్ పెద్దగా అవ్వదు, ఎక్కువ స్మోక్ రిలీజ్ చేస్తుంది.
అవును. అవును. అవును.
జనరల్గా మనం ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు మొత్తం క్లోజ్డ్ ఉంటుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది.
అవును. క్లోజ్ ఉంటాయి. అవును. అవును.
ఓపెన్ ఏరియాలో ఫైర్ వేరేలాగా ఉంటుంది, క్లోజ్డ్ రూమ్లలో ఫైర్ వేరేలాగా ఉంటుంది.
అవును. అవును.
సో ఫైర్కి తగ్గట్టు మేము బిఏ సెట్ వేర్ చేసుకొని లోపలికి వెళ్ళేసి Fire Fighting చేస్తాము.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ మిషన్స్